Hi friends, welcome to Rama home recipes. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన రెసిపీ వచ్చేసి చూస్తున్నారు కదా, చెగోడీలు. నేనైతే ఈ చెగోడీలని వరిపిండితో తయారు చేశాను. గోధుమ పిండితో తయారు చేసిన చెగోడీల రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. మరి ఇప్పుడు ఈ వరిపిండితో చెగోడీలని కరకరలాడుతూ రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో, దాని కొలతలు ఏంటి, టిప్స్ ఏంటి అనేవి ఈ వీడియోలో నేను ఈరోజు మీతో షేర్ చేస్తాను. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. అదే కప్పుతో పిండిని కూడా మనం తీసుకోవాలి. వాటర్ మరుగుతూ ఉండగా 1 టేబుల్ స్పూన్ వాము, హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత ఉప్పు కారాన్ని కూడా వేసుకోవాలి. మనం వాటర్ మరుగుతున్నప్పుడే ఉప్పు కారం వేసేసి టేస్ట్ చూసుకోవాలి. మనకి ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోవాలి. ఇది ఇలా తెరలకాగుతూ మరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండిని వేసుకోవాలి. పిండిని వేసేసుకొని ఈ వాటర్ మొత్తం పిండిని అబ్జర్వ్ చేసుకునేలాగా మనం కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కలిపేసుకొని మొత్తం వాటర్ మొత్తం పిండిలో కలిసిపోయిన తర్వాత అలా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేయండి. అలా వదిలేస్తే కొంచెం వాటర్ అనేది బాగా అబ్జర్వ్ అవుతుంది పిండికి. 5 నిమిషాల తర్వాత మూత తీసేసి చేతికి తడి చేసుకుంటూ, పిండి వేడిగా ఉన్నప్పుడే మనం చపాతీ ముద్దలా కలిపేసుకోవాలి. దీన్ని చేతికి తడి చేసుకుంటూ ఇలా మెత్తని చపాతీ ముద్దలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. తర్వాత పిండి చల్లారకుండా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని చిన్న చిన్న ఉండలు తీసుకుంటూ మళ్ళీ మూత పెట్టేసుకుంటూ మనం చెకోడీలను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చెకోడీలను అయితే మనం ఎంత సన్నగా చేసుకుంటే మనకి చెకోడీలు అనేవి అంత బాగా ఫ్రై అవుతాయి, అంత క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలా చెకోడీలను ప్రిపేర్ చేసుకుంటేనే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుంటే ఆయిల్ హీట్ అయిపోతుంది కదా. ఆయిల్ హీట్ అయిపోయాక ఒక్కొక్కటిగా మనం వేసేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం పిండి అంతటిని చెగోడీలాగా ప్రిపేర్ చేసేసుకొని ఒకేసారి ప్రిపేర్ చేసుకొని వేయించుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా మరిగిపోయింది. ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్లో వేసేసుకొని మనం వెంటనే కదుపుకున్న ఒక 5 నిమిషాలు అలా వదిలేసి మనం బాగా ఫ్రై చేసుకొని బుడగలు రానంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి బాగా ఫ్రై అవుతాయి. చెగోడీలు బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇంతే అండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే చెగోడీలు అనేవి పైన వేగిపోతాయి కానీ లోపల సరిగ్గా కుక్ అవ్వవు. సో లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇంతే అండి, చెగోడీలు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని subscribe చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్.